మీరు చూస్తున్నారు Telangana Samachar.
జరిగింది.
వేములవాడలో మున్సిపల్ ఎన్నికలను స్వేచ్ఛగా, ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమ అగ్రవాల్ తెలిపారు.
ఇవాళ మార్నింగ్ ఆల్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారా ఎలక్షన్ నోటీస్ పబ్లిష్ చేయడం జరిగింది. దీంతో పాటు వార్డ్ వైజ్ ఎలక్టోరల్ రోల్ కూడా జరిగింది.
మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రాన్ని ఆమె పరిశీలించి nomination ప్రక్రియ పారదర్శకంగా సాగాలన్నారు.
దీంతో పాటు 10:30 AM onwards nomination ప్రక్రియ కూడా ప్రారంభించాము.
అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు.
ఇవాళ 30 జనవరి వరకు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది.
నామినేషన్ కేంద్రాల్లో సిబ్బంది, queue line నిర్వహణ, CC కెమెరాల పర్యవేక్షణ, పోలీస్ శాఖ సమన్వయం వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు.
Nomination timings are 10 AM to 5 PM. ఆ టైం లోపలికేనే అభ్యర్థులు ఇక్కడికి రావాలి. అభ్యర్థితో పాటు ఒక ప్రపోజర్ ఉండాలి.
ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను ఖచ్చితంగా అమలు చేయాలని తెలిపారు.
ఆ ప్రపోజర్ ఆ పర్సన్ ఫస్ట్ ఎలక్షన్ నోటీస్ మరియు ward wise electoral roll publish చేయడం జరిగింది. ఇవాళ 10:30 AM నుంచి నామినేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ ఉంది. ఇవాళ, రేపు, ఎల్లుండి 30th January 5 PM is the last time for filing nomination. అభ్యర్థితో పాటు ఇంకా 2 పర్సన్, టోటల్ 3 పర్సన్ మాత్రమే నామినేషన్ కేంద్రానికి అలౌడ్గా ఉన్నారు. అభ్యర్థి ఆ మున్సిపాలిటీ ఎలక్టోరల్ రోల్లో కంపల్సరీగా రిజిస్టర్డ్ ఉండాలి. అభ్యర్థితో పాటు ప్రపోజర్ ఉండాలి. ఆ ప్రపోజర్ ఆ కన్సర్న్ వార్డులో ఉన్న ఎలక్టోరల్ రోల్లో కంపల్సరీగా రిజిస్టర్డ్గా ఉండాలి. వాళ్ళు ఇక్కడ నామినేషన్ ఫామ్తో పాటు వాళ్ళకి ఎఫిడవిట్, క్రిమినల్ యాంటిసిడెంట్ కూడా ఫైల్ చేసుకోవాలి. దీంతో పాటు ఇంకా ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, అది కొరకు ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి జరిగింది. అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్ పర్సన్స్ వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటారు. ఇది కొరకు మన వేములవాడ మున్సిపాలిటీలో 28 వార్డ్స్ కొరకు 10 మంది రిటర్నింగ్ ఆఫీసర్లు అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళతో పాటు ఒక ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్, ఏఆర్ఓస్ కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ ద్వారా మరియు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఎలక్షన్కి ఒక సిస్టమాటిక్ మేనర్లో, స్మూత్గా, ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ మేనర్లో జరగాలి. అది కొరకు మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మరియు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు పోలీస్ అడ్మినిస్ట్రేషన్ మేమందరం అలర్ట్గా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము.